Megastar Chiranjeevi, successful director Anil Ravipudi కాంబినేషన్లో వస్తోన్న mana shankara vara prasad Garu cinema ఇప్పటికే ప్రేక్షకుల్లో భారీ హైప్ను క్రియేట్ చేసింది. ఇటీవలి విడుదలైన మీసాల పిల్ల పాట మరింత బజ్ను తీసుకువచ్చింది. 2026 సంక్రాంతికి రిలీజ్ కాబోతోన్న ఈ సినిమా బిజినెస్ అప్పుడే మొదలైంది. ఈ క్రమంలో తాజాగా ఈ మూవీకి సంబంధించిన ఇంట్రెస్టింగ్ బిజినెస్ నంబర్స్ బయటకు వచ్చాయి. Mana shankara vara prasad Garu Nizam రైట్స్ను నిర్మాత దిల్ రాజు 32 కోట్లకు కొనుగోలు చేశాడట. ఇది ఆయనకు మంచి లాభాలు తెచ్చిపెట్టే అవకాశముందని ట్రేడ్ పండిట్స్ అంచనా వేస్తున్నారు. సంక్రాంతి అంటేనే తెలుగు సినిమా ఇండస్ట్రీకి బిగ్ సీజన్. ఫ్యామిలీ ఆడియన్స్ భారీ సంఖ్యలో థియేటర్లకు వస్తారు. మెగాస్టార్ చిరంజీవి తన రీ ఎంట్రీ తర్వాత సంక్రాంతికి ఖైదీ నెంబర్ 150, వాల్తేరు వీరయ్య లాంటి బ్లాక్ బస్టర్లు ఇచ్చారు. అలాగే డైరెక్టర్ అనిల్ రావిపూడికి కూడా సంక్రాంతి గోల్డెన్ సీజన్. F2, Sarileru Neekevvaru, సంక్రాంతికి వస్తున్నా లాంటి సూపర్ హిట్స్ ఇచ్చాడు. ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవి, అనిల్ రావిపూడి ఫస్ట్ కాంబినేషన్లో వస్తోన్న mana shankara vara prasad Garu 2026 సంక్రాంతికి గ్రాండ్ రిలీజ్ కాబోతోంది. Mana shankara vara prasad Garu సినిమాలో వెంకటేష్ కీలక పాత్రలో కనిపించనున్నాడు. మౌత్ టాక్ వస్తే నైజాంలో ఈ సినిమా 40 కోట్ల షేర్ వసూలు చేయడం అస్సలు కష్టమే కాదు. అయితే వచ్చే సంక్రాంతికి ఈ సినిమాతో పాటు మరో పాన్ ఇండియా బిగ్గీ the Raja Saab సహా పలు సినిమాలు వస్తున్నాయి. కాబట్టి స్క్రీన్ కౌంట్ సైతం ఇందులో కీలక పాత్ర పోషించబోతోంది. ఆల్రెడీ దిల్ రాజు నవీన్ పోలిశెట్టి anaganaga oka raju సినిమా రైట్స్ కూడా సొంతం చేసుకున్నాడు. ప్రస్తుతం కొంచెం డౌన్ ఫేజ్లో ఉన్న దిల్ రాజుకి ఈ రెండు సినిమాలు జాక్పాట్ డీల్స్ కాబోతున్నాయని ట్రేడ్ వర్గాలు భావిస్తున్నాయి.